Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం ఫ్రైయా అనుకుంటున్నారా? చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా! బెండకాయ ఫ్రై అండి. ఈ బెండకాయ ఫ్రైని చూస్తేనే ఎంతో యమ్మీగా ఉంది కదా! తింటే కూడా అంతే యమ్మీగా ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్‌లో కొంచెం కూడా జిగురు లేకుండా ఇలా బెండకాయ ఫ్రై చేసుకొని అన్నంలో పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై అంటే చాలామంది ఇలా జిగురుగా ఉంటుంది, అబ్బా! ఈ బెండకాయ ఫ్రై వండుకోవాలంటే అబ్బా! ఇది మేము వండుకోము, అసలు తినం కూడా తినమని మారం చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మళ్ళీ ఇంకోసారి చేసినప్పుడు ఇలానే చేసి పెట్టమంటారు, అంత బాగుంటుందండి. కొంచెం కూడా జిగురు అనేది కనపడట్లేదు. చూడవచ్చు మీరు, ఇలా కలుపుతున్నప్పుడు మనకు తెలిసిపోతుంది. జిగురు ఉంటే ఇలా బంక సాగినట్టు జాగుతుందండి. అలా కాకుండా కొంచెం కూడా జిగురు అనేది కనపడకుండా ఎంత ఎమ్మీగా ఉందో కదా బెండకాయ ఫ్రై అనేది. మీరు కూడా కంపల్సరీ ఇలా చేసుకొని చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్‌లో చేసుకోవచ్చండి. మనం బెండకాయ ఫ్రై అంటే అబ్బా చాలా టైం పడుతుంది, జిగురు అంతా పోవడానికి ఎక్కువ ఆయిల్ వేసి చేస్తేనే జిగురు పోతుంది అనుకుంటాం. కానీ ఎక్కువ ఆయిల్ వేయకుండా మంచి కొంచెం ఆయిల్తోనే ఎంతో ఎమ్మీగా కొంచెం కూడా జిగురు లేకుండా చేసుకోవచ్చండి ఈ బెండకాయ ఫ్రైని. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్‌లో చేసుకోవచ్చు. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. అందుకోసం బెండకాయని మనం మంచిగా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు మంచి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. బెండకాయ ఫ్రై చేయాలనుకున్నా కానీ, కర్రీ చేయాలనుకున్నా కానీ బెండకాయ అనేది తడి లేకుండా మంచిగా మనం కట్ చేసుకుని ఆరబెట్టుకుంటే, అలా తడి ఉంటే మాత్రం జిగురు వస్తుంది. తడి లేకుండా చూసుకుంటే జిగురు అనేది ఉండదండి. ఈ టిప్ ఫాలో అయితే మాత్రం బెండకాయ కర్రీ చేసినా ఫ్రై చేసినా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం మనం బెండకాయని కట్ చేసుకోవడానికి ముందే మంచిగా వాటర్లో క్లీన్ చేసుకొని తడి లేకుండా మంచిగా తుడుచుకొని ఇలా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ముక్కల్లాగా సన్న సన్నగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతే కర్రీ కూడా మనం కర్రీ చేసుకున్న ఫ్రై చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. అలా కట్ చేసుకున్న ముక్కలను పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కూడా వేసుకోండి. చూడొచ్చు నేను ఎంత కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఈ కొంచెం ఆయిల్లోనే మనం ఈ బెండకాయ ముక్కలను ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఏ వంట చేసినా కొంచెం ఆయిల్తోనే మంచి టేస్ట్గా ఉండే వంటలు చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై. కంపల్సరీ మీరు ఎప్పుడు చేసినా ఇలానే చేసుకుంటుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఆయిల్లో తాలింపు దినుసులన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మనం కొంచెం ఆయిల్ తీసుకున్నాం కాబట్టి కొంచెం ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మంచిగా ఈవెన్ బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా బాగా ఫ్రై అయిపోతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే పచ్చివాసన లేకుండా మంచిగా టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది. అందుకోసమే సిమ్లో పెట్టి మంచిగా ఈవెన్ బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. మంచిగా ఇలా బాగా అన్నీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎప్పుడైనా మనం తాలింపు చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టి మంచిగా ఈవెన్ బాగా అవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే అన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకుంటేనే ఆయిల్ అంతా మనకు ఈ బెండకాయ ముక్కలకు పట్టేసి చాలా తొందరగా మంచిగా ఈవెన్ ఆయిల్ బాగా ఫ్రై అయిపోతే, మనం కొంచెం ఆయిల్ తీసుకున్నాం కాబట్టి మనం సిమ్లో పెట్టి నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ మంచి నెమ్మదిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి.
ఆవిరి పైన మంచిగా ఫ్రై అయిపోతాయి. మనం హై ఫ్లేమ్‌లో పెడితే తొందరగా అడుగంటిపోతుందండి. మనం ఎక్కువ ఆయిల్ తీసుకుంటే బెండకాయలు అనేవి జిగురు లేకుండా మంచిగా ఉంటాయి అనుకుంటాం కానీ అలా ఏం కాదండి. మనం కొంచెం ఆయిల్‌తో చేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది బెండకాయ ఫ్రై. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఇలా. ఎంతో యమ్మీ యమ్మీ బెండకాయ ఫ్రైని ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే కర్రీ ఈ బెండకాయ కర్రీ అండి. అలాంటప్పుడు ఇలా చేసి పెడితే ఇంకా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత దానిపై మూత పెట్టి ఆవిరిపై మంచిగా మగ్గనిస్తే మంచిగా మనకు ఈవెన్ బాగా మగ్గిపోయి మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసం మధ్య మధ్యలో ఇలా ఆవిరిపై మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఈవెన్ బాగా ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి. బెండకాయ అనేది తొందరనే ఫ్రై అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. కానీ మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే తొందరగా మాడిపోతుంది, అడిగంటిపోతుంది. అందుకోసమే ఇలా కలుపుకుంటూ ఈవెన్ మంచి నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి. చూడొచ్చు, మనం ఇలా బెండకాయ ముక్కల్ని యాడ్ చేసినప్పుడు కూడా కొంచెం కూడా జిగురు అనేది కనపడలేదు. మనం మామూలుగా తడి బెండకాయలు ఇలా కట్ చేసి మనం ఇలా కర్రీ చేసుకున్న ఫ్రై చేసుకున్న మొత్తం జిగురు జిగురుగా ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడైనా మనం బెండకాయ కర్రీ చేసుకోవాలన్నా ఫ్రై చేసుకోవాలన్నా వాటిని కడిగి మంచిగా ఆరబెట్టుకుని ఇలా కట్ చేసుకొని కర్రీ చేసుకున్న ఫ్రై చేసుకున్న కొంచెం కూడా జిగురు అనేది ఉండదండి. అందుకోసం ఎప్పుడైనా సరే బెండకాయని మంచిగా తడి లేకుండా కట్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా కొంచెం కూడా జిగురు అనేది కనపడట్లేదు. అలా జిగురు లేకుండా ఉంటేనే కర్రీ అనేది ఫ్రై చేసుకున్న చాలా బాగుంటుంది. కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల అందులో ఉన్న కొంచెం జిగురు కూడా వెళ్ళిపోతుంది. కొంచెం కూడా జిగురు లేకుండా చాలా అంటే చాలా బాగా వస్తుంది ఈ ఫ్రై అనేది. మనం కొంచెమైనా జిగురు ఉందని అనుకుంటే మాత్రం ఇలా కొంచెం సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మంచిగా ఇలా కలుపుకుంటూ ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, లాస్ట్లో మనకు కొంచెం కూడా జిగురు అనేది ఉండదు. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మంచిగా కలుపుకుంటూ ఈవెన్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అడుగంటకుండా అండ్ ఈవెన్ బాగా ఫ్రై అయిపోతుంది. అలా కాకుండా మనం సిమ్లో పెట్టి వదిలేస్తే కింద అడుగంటిపోతుంది అండ్ టేస్ట్ మాడిపోతే అస్సలు బాగుండదండి కర్రీ అనేది. అందుకోసం మనం మాడకుండా అడుగంటకుండా చూసుకోవాలి. ఇలా మంచిగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్కలు అనేవి మనం ఎలా కోసినామో అలానే మంచిగా ఫ్రై అయిపోతే బాగుంటుందండి. అలా కాకుండా ఇలా నుజ్జు నుజ్జు అయిపోయి మొత్తం ముక్కలు అనేవి ఇలా స్మాష్ అయిపోయి కుళ్ళు కుళ్ళు అయిపోయినాయి అనుకోండి, ఏం బాగోదు. అందుకోసమే ముక్కలు ఇలా స్మాష్ అవ్వకుండా మంచిగా మనం ఎలా కట్ చేసిన ముక్కలు అలాగే మంచిగా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా మనం ఎలా కట్ చేసిన ముక్కలు అలాగే ఉన్నాయి, కొంచెం కూడా పాడవకుండా. అలా పాడవకుండా మంచిగా ఈవెన్ బాగా ఆయిల్లో ఫ్రై అయిపోతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బెండకాయ ఫ్రై చేసినప్పుడు ఎప్పుడు కూడా ముక్కలు పాడవకుండా చూసుకోవాలండి. ముక్కలు పాడైపోతే మాత్రం అస్సలు కర్రీ అనేది బాగుండదు. కర్రీ చేసినా కానీ ఫ్రై చేసినా కానీ అసలు బాగోదండి. అందుకోసమే ఇలా ఫ్రై చేసుకున్న కర్రీ చేసుకున్న ముక్క పాడవకుండా మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మనం కలుపుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. ఒక మనకు ఫైవ్ మినిట్స్లో మంచిగా ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మంచిగా ఇలా ఫ్రై చేసుకొని వేడివేడి అన్నంలో ఈ ఫ్రై పెట్టుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా బెండకాయ ముక్కల్ని ఈవెన్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి.
అలా మనం లాస్ట్‌లో యాడ్ చేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారుగా మన బెండకాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మధ్యలో కొంచెం సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ వేస్తే ముక్కలంతా ఉప్పు ఉప్పు అయిపోయి టేస్ట్ అస్సలు బాగోదు. అందుకోసమే సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. అలాగే కారం కూడా లైట్‌గా కారం వేసుకొని మంచిగా కలుపుకోండి. కారం అయినా సరే, సాల్ట్ అయినా సరేనండి, ఫస్టే ఎక్కువ వేసుకొని మనం లాస్ట్‌లో ఎక్కువైందని చెప్పి బాధపడడం కంటే మనం చూసి యాడ్ చేసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా ఇలా మంచిగా కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఈవెన్ మంచిగా కలుపుకునేటప్పుడు నెమ్మదిగా కలుపుకోవాలి. గట్టిగా కలిపితే ముక్కలు అనేవి పాడైపోతాయి. బెండకాయ ముక్కలు ఎప్పుడు కూడా ఇలా స్మాష్ అవ్వకుండా మంచిగా మనం కోసిన ముక్కలు ఎలా ఉన్నాయో అలాగే ఉండేటట్టు ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే బెండకాయ ఫ్రై అనేది చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇప్పుడు చూడొచ్చు మనం బెండకాయ ముక్కలు ఎలా కోసామో అలాగే ఉన్నాయి. కొంచెం కూడా స్మాష్ అవ్వకుండా ఎంత బాగా వచ్చిందో చూడొచ్చు బెండకాయ ఫ్రై అనేది. ఇలా మంచిగా ఇలా బెండకాయ ఫ్రై చేసుకొని వేడివేడి అన్నంలో పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. బెండకాయ ఫ్రై ఇష్టం ఉన్న వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా కనుక మీరు బెండకాయ ఫ్రై చేసుకుంటే మీరు ఎప్పుడు బెండకాయలు తెచ్చుకున్నా ఇలానే ఫ్రై చేసుకొని తింటారు. అంత బాగుంటుంది కాబట్టి ఆ ఫ్రై చేసుకున్న బెండకాయ ఫ్రైని మనం అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా మనం కారం, ఉప్పు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా ఆవిరిపై మగ్గనిస్తేనే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఎందుకంటే కారం, ఉప్పు మొత్తం కూడా ముక్కలకు పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇలా చూడొచ్చు మనం ఇలా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఎంతో యమ్మీ యమ్మీ బెండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై. అన్నంలో పెట్టుకొని తిన్నా, చపాతీలో పెట్టుకొని తిన్నా, రోటీలో పెట్టుకుని తిన్నా, ఎందులో పెట్టుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడొచ్చు ఎంత యమ్మీగా రెడీ అయిపోయిందో బెండకాయ ఫ్రై అనేది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.